Hi friends, welcome to my channel. ఏందంటే Telangana కోసం kcr కొట్లాడి మన Telangana మనకు కావాలి, మన నిధులు మనకు కావాలి, మన నియామకాలు, మన హక్కులు మనకు ఉండాలి, మన జాబులు మన అన్నీ మనకు కావాలి, సస్యశ్యామలతోటి Telangana అభివృద్ధి చెందాలి, విద్యార్థులకు జాబులు రావాలి, అన్నీ రావాలి. Telangana కోసం పోరాడి మన ప్రాణత్యాగమైన వెనుకడుగలే మన kcr నిరాహార చేసి Telangana కొట్లాడి వాళ్ళు ఢిల్లీతో కొట్లాడి Telangana మనకు ఇచ్చిండు. అర్థమైందా? kcr ఎన్నో 10 సంవత్సరాలు ఎన్నో పరిపాలన ఎంతో Telangana అభివృద్ధి చేసి నంబర్ 1 స్థానంలో Telangana అభివృద్ధి చెందింది. సబ్బండ వారిలో రైతులు అన్ని వర్గాలలో అభివృద్ధి చెందింది. మన kcr పరిపాలన ఎంతో మంచిగా ఉంది. సుఖశాంతులతో Telangana ప్రజలు కంటి మీద కునుకు లేక ఎంతో మంచిగా ఉండి Telangana ఎన్నో అమరులు చేసిండు. Telangana ఇయ్యాలడికి Telangana వచ్చి 10 సంవత్సరాలు పూర్తయి మన Telangana మన సస్యశ్యామలైంది. Jaitelangana, Jai KCR.